అందరికీ నమస్కారం అండి. హెల్దీ రెసిపీతో వచ్చేసింది మీ గోదారమ్మాయి. ఈరోజు మనం పనస బుట్టలు చేసుకుందాము. దీన్నే pottikkalu అని కూడా అంటారు. ఇవి godarolla special అండి. దీనికోసం మనం ఇడ్లీ పిండి తీసుకోవాలి. అంటే ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు ఇడ్లీ నూకైతే సరిపోతుంది. ఇప్పుడు పనస ఆకులు 4 తీసుకోవాలండి. ఒక 4 ఆకులు ఒక బుట్ట అవుతుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం ఇలా ఫిక్స్ చేసి, కొబ్బరి చీపురు పుల్ల ఉంటుంది కదా, కొత్తది తీసుకోవాలండి అది. దాంతో మొత్తం అన్నీ కూడా ఇలా గుచ్చేయడమే. మొత్తం అన్నీ కూడా విడిపోకుండా ఆకులన్నిటికీ కూడా. నేను ఎలా చేస్తున్నానో చూస్తున్నారు కదా, సేమ్ అంతేనండి. మీరు పిన్నులు అవి పెట్టొద్దు, ఏమంటే అవి ఇడ్లీలోకి వెళ్ళిపోయినా మళ్ళీ పిల్లలకి అది నోట్లోకి వెళ్ళిపోతాయి. సో ఈ పుల్లలు అయితే మనం ఇలా తీసి పడేయచ్చు, ఏం పర్వాలేదు. మొత్తం చుట్టూ కూడా మనం ఫిక్స్ చేసేయాలి. మొత్తం కొబ్బరి చీపురు పుల్లలు పెట్టేయాలి, ఎక్కడ కూడా ఖాళీ లేకుండా. ఇది చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ అదేం ఉండదండి. ఇడ్లీ రేకుల్లో వేసే ఇడ్లీ కన్నా కూడా ఈ ఆకుల్లో వేసే ఇడ్లీ చాలా చాలా హెల్దీ అండి. ఇవి ఆవిరి మీద ఉడుకుతాయి కదా, సో ఈ ఆకుల్లో ఉండే రసం కూడా ఈ ఇడ్లీలోకి వెళ్ళడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. చూసారు కదా, మొత్తం అంతా కూడా మనం చుట్టూ కూడా ఇలా ఫిక్స్ చేసేయాలి, ఎక్కడ ఖాళీ లేకుండా. ఈ పనసాకులు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. పనసాకుల్లోని యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తిని కూడా పెంచుతాయండి. గుండె సంబంధ సమస్యలు కూడా రాకుండా నిరోధిస్తాయి. చర్మ ఆరోగ్యాన్ని కూడా మేలు చేస్తాయి. ఈ పనసాకుల్లోని protein, fibre, iron, magnesium, zinc వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇది రక్తంలో ఉండే షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. ఇప్పుడు బుట్ట కూడా అయిపోయింది, చూసారు కదా. ఇలా 4 బుట్టలు అంటే మనకి 16 ఆకులు ఉంటే సరిపోతుంది. నేను ఇప్పుడు 5 బుట్టలు చేస్తున్నాను, అంటే 20 ఆకులు తీసుకున్నాను నేను. ఇప్పుడు కత్తిరి తీసుకొని మొత్తం బుట్టలో పైన లెవెల్ చేసేద్దామండి. ఒక్క ఆకును మాత్రం పట్టుకునేలాగా మనం చూసుకుంటే చాలు, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలాగే మిగతా బుట్టలన్నీ కూడా చేసేద్దాము. సరేనండి, రామాయణం వాల్మీకి రాశారు కదా, తర్వాత జరిగిన కుశలవుల గాథను ఎవరు రాసి ఉంటారు అనేసి డౌట్ కదా. కానీ వాల్మీకి రామాయణం పట్టాభిషేకం వరకు రాసి సరైన శిష్యుల కోసం నిరీక్షిస్తున్నారు. సరే, నేను చూడండి, ఈ ఆకు కూడా నేను రివర్స్లో పెట్టాను. ఇలా అయినా పెట్టచ్చు, ఇలాగైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టమండి, ఎలా పెట్టుకున్నా పర్వాలేదు. సరేనండి, శిష్యుల కోసం నిరీక్షిస్తున్న వాల్మీకి దగ్గరికి సీతమ్మ కూడా రావడం, కుశలవులను ప్రసవించడం జరిగింది. వారిని శిష్యులుగా ఎన్నుకొని రామాయణం వారికి పాఠంగా చెప్పారు. వాళ్ళ ద్వారా రామాయణం ప్రచారం చేయిస్తున్నారు గనుక ఆ కథను కూడా తానే రచించి రామాయణ ఉపోద్ఘాతంలో కలిపారు వాల్మీకి. సరే, ఇప్పుడు మనం స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ పెట్టేసి ఇందులో నీళ్ళు వేసేసి ఆవిరి మీద పెట్టేద్దామండి. ఈ బుట్టలన్నీ కూడా అన్నీ రెడీ చేస్తాను నేను. ఇప్పుడు ఈ బుట్టల్లోనే మనం ఇడ్లీ పిండి కూడా వేసేద్దాము. మరి నిండా వేయొద్దు, కొంచెం వేస్తే సరిపోతుంది.
బయటికి ఏమీ రావట్లేదు, చూస్తున్నారు కదా! మనం అలా ఫిక్స్ చేయాలండి మొత్తం అంతా కూడా, ఎక్కడ ఖాళీ లేకుండా. ఇది చాలా ఈజీ అండి చేసుకోవడానికి కూడా. మనం అన్నీ కూడా ఆవిరి మీద పెట్టేసి ఒక 15 నిమిషాలు ఉంటే సరిపోతుంది. మామూలు ఇడ్లీ లాగేనండి ఇది కూడా. సో కంపల్సరీ చేసుకుంటూ ఉండండి ఇది మధ్య మధ్యలో, చాలా హెల్త్కి మంచిది. సరే, నోట్ చేసుకోండి. రామాయణంలో రామలక్ష్మణులకు సుగ్రీవుడు ఎలా పరిచయం అయ్యాడో తెలుసా? సీతను వెతుకుతూ రామలక్ష్మణులు అరణ్యంలో తిరుగుతూ ఉండగా కబంధుడనేవాడు ధర్మాత్ముడైన సుగ్రీవుడనే వానరుడు ఉన్నాడు, అతనితో మీరు స్నేహం చేయండి అని మొదట చెప్పారు. అతని కోసం వస్తున్న రామలక్ష్మణులకు సుగ్రీవుడు పంపిన హనుమంతుడు ఎదురొచ్చారు. శ్రీరామ సుగ్రీవులకు హనుమంతుడే మైత్రి కల్పించాడండి. సరేనండి, ఇవి కూడా అయిపోయాయి. మొత్తం అన్నీ కూడా ఆవిరి మీద పెట్టేశాను, 5 కూడా పెట్టేసి మనం మూత పెట్టేయడమే. కరెక్ట్గా ఒక 15 నిమిషాలు ఉంటే చాలు, మొత్తం ఉడికిపోతుంది. సేమ్ ఇడ్లీ లాగేనండి. మూత పెట్టేద్దాం ఇప్పుడు. అయిపోయాయి, ఇంకా 15 మినిట్స్ కూడా అయిపోయింది. తీసేస్తున్నాను నేను. చూసారా, అయిపోయాయి మొత్తం. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ప్లేట్లో పెట్టేసుకుందాము. దీనికి కొబ్బరికాయ పచ్చడి బాగుంటుంది, దబ్బకాయ పచ్చడి బాగుంటుంది, అల్లం పచ్చడి బాగుంటుంది, ఏమైనా బాగుంటాయండి. నేనైతే కొబ్బరికాయ పచ్చడి చేశాను. ఇది మీరు కూడా చేసుకోండి కంపల్సరీ. మనం ఇడ్లీల కన్నా కూడా ఇలా చేసుకుంటే చాలా హెల్తీ కదా. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మీ గోదారమ్మని సపోర్ట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్తో మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో హెల్తీ రెసిపీతో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. Thank you all.